బాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ హాల్లోకి పిలుస్తూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హాల్లోకి వచ్చి ఎందుకు ఇంత గట్టిగా అరిచి పిలుస్తున్నావు, ఏంటో చెప్పు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే నా భార్య శపథం చేసింది కదా, నేను ఇచ్చిన పుస్తల తాడునే వేసుకుంటాను అని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే అవును మంగమ్మ శపథం చేసింది, నువ్వు ఎప్పుడు తెస్తావు ఆ పుస్తల తాడు, తను ఎప్పుడు మెడలో వేసుకుంటుంది చెప్పు అని చెప్పేసి అయితే హేళన చేస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే లేదు లేదు నేను ఇప్పుడే తీసుకొని వచ్చాను, ఇదిగో మీనా అని చెప్పేసి అయితే తనకి ఆ పుస్తలను చూపిస్తూ ఉంటాడు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం చాలా సంతోషంగా ఏంటి నా కోసం పుస్తల తాడు తీసుకొని వచ్చారా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ పుస్తలను చూసి చాలా బాగున్నాయండి అని చెప్పేసి అయితే అంటూ చాలా సంతోషంగా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం ఏంటి ఏదో తులం బంగారం కూడా ఉండదు, ఆ మాత్రానికే ఇంత పొంగిపోయి ఇంత పొర్లిపోవాలా ఈ మాత్రానికే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం నా భర్త నా తను స్వయంగా తీసుకొని వచ్చాడు, తన కష్టంతో తీసుకొని వచ్చాడు, నాకు ఇది చాలా ఆనందంగా ఉంది, నేను చెప్పినట్లుగానే నేను శపథం చేసినట్లుగానే ఈ రోజే తీసుకొని వస్తాడు అన్నానా లేదా, ఈ రోజే తీసుకొని వచ్చాడు కదా, నాకు అదే ఆనందం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం శభాష్ ముళ్ళకంప అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే చాలా సంతోషంగా thank you thank you పూలకంప అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కోపంగా వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం చాలా సంతోషిస్తూ వాళ్ళ కొడుకు కోడల్ని అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం మొహాన్ని ముఖం ముడుచుకుంటూ ఒక పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది.